ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ రోజుల్లో చాలామందిలో మనం చూస్తున్నాము స్పాండిలైటిస్. సో మెడ దగ్గర వస్తే సెర్వికల్ స్పాండిలైటిస్ అంటున్నాం, నడుము దగ్గర వస్తే లంబార్ స్పాండిలైటిస్, దీంతో పాటుగా వెన్నెముకలు అరిగిపోయాయి అంటున్నారు, వెన్నుపూసల మధ్య బల్జెస్ ఫామ్ అయ్యాయి అంటున్నారు, డిస్క్ స్లిప్ అయింది అంటున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే వెన్నుకి సంబంధించి ఎన్ని సమస్యలండి, అంతేనే కదా. చాలామంది నేటి సమాజంలో స్పైన్ రిలేటెడ్ ఇష్యూస్తో చాలా బాధపడుతున్నారు. అందులో మెయిన్ స్పాండిలైటిస్, సయాటికా ఈ ఇష్యూస్ అనేవి రెగ్యులర్గా మనం వింటున్నాం సమాజంలో. మరి మన వెన్నెముక ఎందుకు ఇంత బలహీనపడుతుంది? ఆ రోజుల్లో మన తాత తండ్రులు, మన అమ్మగారు, నాన్నగారు వీళ్ళంతా కూడా ఎంతెంత బరువులు మోసేవారు, పెద్ద పెద్ద పనులు చేసేవారు, చాలా రకాలైనటువంటి పరికరాలను వాళ్ళే మోసుకొని వెళ్ళేవారు. సో అంత బరువులు మోసినప్పుడు, అంత పెద్ద పెద్ద పనులు చేసినప్పుడు వాళ్ళ వెన్నెముకలు ఆరోగ్యంగా ఉండి, మరి మన వెన్నెముకలు ఎందుకు ఇంత బలహీన పడిపోతున్నాయి? కాబట్టి మన వెన్నెముక ఆరోగ్యంగా ఉండడానికి మన ఋషులు మనకి సూచించినటువంటి ఒక చక్కని ముద్ర, సులభమైనటువంటి ముద్ర నేను ఈరోజు మీకు చెప్తాను. దీని పేరు మేరుదండ ముద్ర. మేరుదండం అంటే వెన్నెముక. ఈ మేరుదండ ముద్రను మీరు ఆచరించడం ద్వారా మీ వెన్నెముక ఆరోగ్యంగా ఉంటుంది, బలంగా కూడా ఉంటుంది. మరి ఆ ముద్ర ఎలా వేయాలో ఒకసారి చూద్దామా? చూడండి, మీ చేతిలో పైన ఉండేటువంటి నాలుగు వేలని దగ్గరగా ఫోల్డ్ చేయండి. ఎంత దగ్గరగా అంటే ఈ వేళ్ళ యొక్క చివరి భాగాలు ఈ వేణి యొక్క మొదుళ్ళకు తాకాలి. అంటే దీని యొక్క బేస్ ఏదైతుందో ఈ అడుగు భాగాలకి తాకేటట్టుగా దగ్గరగా ఫోల్డ్ చేసి ఈ యొక్క వేణు, ఈ ఫింగర్ యొక్క టిప్స్ ఈ మొదలుకి, అలా నాలుగు వేలు యొక్క మొదలు భాగాలు ఈ యొక్క చివర ఉండేటువంటి వేణు యొక్క అడుగు భాగానికి ప్రెస్ చేసేటట్టుగా ఉండాలి. ఇలా ప్రెస్ చేస్తూ పైన ఉండేటువంటి బొటన వేలు స్ట్రైట్గా ఉండాలి. ఇట్లా చూడగానే మీకు ఏదో కంపెనీ యాడ్ గుర్తొచ్చినట్టుంది కదా, కూల్ డ్రింక్. అది కాదు. సో అక్కడ పట్టుకునే విధానం వేరు, ఇది వేరు. సో ఇక్కడ మీరు కింద భాగాన్ని ప్రెస్ చేయాలి మీరు. సో ఇట్లా దగ్గరగా ప్రెస్ చేసి ఈ యొక్క పైన ఉండేటువంటి బటన్ వేలు స్ట్రైట్గా పెట్టాలంటే వెన్నెముక ఎంత స్ట్రైట్గా ఉంటుందో అంత స్ట్రైట్గా పెట్టాలి. ఇవి వెన్ను పూసలకు మళ్ళీ ఒకదానిపై ఒకటి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మీరు ఈ ముద్రను ఆచరిస్తే దీన్ని రెండు చేతులతో కూడా ఆచరించవచ్చు. సుమారు ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు ఈ ముద్ర వేయండి. సో ఈ విధంగా మీ వెన్నెముక స్ట్రైట్గా పెట్టి ఈ మేరుదండ ముద్రను పెట్టుకొని ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు చక్కగా ధ్యానం చేసినా లేదా ఈ ముద్ర పెట్టుకొని కూర్చున్నా కూడా మీ వెన్నుకి మంచి ఆరోగ్య స్థితి ఏర్పడుతుంది. మీ వెన్నులో ప్రవహిస్తున్నటువంటి వెన్ను నాడులు ఆరోగ్యంగా ఉంటాయి. వెన్ను పూసలకు కూడా చాలా మంచి బలం అనేది ఏర్పడుతుంది. అంత చక్కని ముద్ర ఈ మేరుదండ ముద్ర. ఎవరైతే స్పాండిలైటిస్తో కానీ సయాటికాతో కానీ బాధపడుతున్నారో వాళ్ళు చక్కగా ఈ ముద్ర ఆచరించండి. మీ వెన్ను ఆరోగ్యంగా తయారవడంలో ఈ ముద్ర మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. అర్థమైంది కదండి? మరి ఈ చక్కని ముద్ర ఆచరించి మీరందరూ మంచి ఆరోగ్యం పొందాలని ఆశిస్తూ ధన్యవాదములు.